అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం నియోజకవర్గం రామచంద్రపురం పట్టణంలో ఆర్యవైశ్య సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఆత్మీయ సమావేశం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్యఅతిథిగా రాష్ట్ర కార్మిక శాఖ మంత్రివర్యులు వాసంశెట్టి సుభాష్ వారి తండ్రి వాసంశెట్టి సత్యంగారు గారు హాజరయ్యారు. స్కూల్ పిల్లలకు పుస్తకాలు, పెన్నులు బహుకరించారు. ఈ సందర్భంగా మంత్రి సుభాష్ సంఘ భవనానికి నిధులు మంజూరు చేసి భవనాన్ని అభివృద్ధి చేస్తానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో సంఘం గౌరవనీయులైన ప్రెసిడెంట్ గారు కాళ్లకురి సత్యనారాయణ గారు, జిల్లా సెక్రటరీ కంచర్ల చిన్న భద్రరావు గారు, గౌరవ అధ్యక్షులు అఖిలాండ మూర్తి గారు, ఆర్యవైశ్య సంక్షేమ సంఘం, ఆర్యవైశ్య యువజన సంఘం, ఆర్యవైశ్య మహిళా మండలి మరియు శ్రీకాకుళపు చిన్ని స్వామి గారు, బలభద్రుని శేషగిరిరావు గారు, సూతపల్లి వీరబాబు గారు మొదలైన సంఘ నాయకులు పాల్గొన్నారు.